Okay. But sir, what is your opinion on Varanasi teaser and all? అంటే ఇప్పుడు చాలా మంది థాట్ ఎలా ఉందనంటే మహేష్ బాబు గారు ఈ 29th cinema ఏదైతే ఉందో లుక్స్ పరంగా కొత్తగా కనిపిస్తున్నారు అండ్ ఆయన చాలా కష్టపడ్డారు, ఇప్పటి వరకు చెయ్యని స్టంట్స్ చేస్తున్నారు. సో తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఈ సినిమా ఒక మార్క్ ని క్రియేట్ చేస్తుంది అని అంటున్నారు.
తెలుగు ఫిలిం ఇండస్ట్రీ కాదమ్మా, ఎంటైర్ ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలోనే మార్క్ చేసిన సినిమా బాహుబలి.
యా, సో అలానే ఈ బాహుబలిని రీప్లేస్ చేస్తుంది అని అనుకుంటున్నారా వారణాసి అన్నది?
రీప్లేస్ అనేది ఉండదమ్మా, అతనికి కొత్త సినిమా ఇది. తీసేసిన సినిమాలు తీయడు కదా, తీసేసిన సినిమాలు చూసి తీస్తాడు. చైనీస్ ఫిలిమ్స్ అని ఆయన ఇతనికి కొత్తది. ఇంకా ప్రపంచంలో ఎప్పుడూ రాని సినిమా ఉండదు, అన్నీ అందులో వచ్చినవే ఉంటాయి కదా. అతనికి కొత్తది అది. ఇప్పటివరకే ఏంటి, బాగున్నావా, ఎండలో వచ్చావు మరి, గులాబ్ పువ్వు మరి, ఆ టైప్ సినిమాలు చేశాడు. ఆ సీన్ చూస్తే చిరాకు నాకు. ఆ శ్రీలీల అంటది కదా, అదేదో సినిమాలో మిర్చి ఏదో వచ్చింది కదా ఈ మధ్యన, గుంటూరు మసాలా ఏదో సినిమా వచ్చింది ఏంటి, అందులో ఒక సీన్ వేస్తూ ఉంటారు రీల్స్లోను.
ఏది? గుంటూరు కారం.
మీరు ఏమన్నాడా అన్నాడు, ఉన్నాడు ఏంటి అంటది కదా.
Okay, done.
అటువంటి సినిమాలు తప్ప ఇటువంటి సినిమా ఇది సీరియస్లీ కమిటెడ్ ఒక క్యారెక్టర్, ఒక జర్నీలో ఆ యానిమల్స్ అన్నీ చూస్తే నేను చిన్నపిల్లలకి సరిపడా సినిమాలు హాలీవుడ్లో చాలా వచ్చేసినాయి. జంగిల్ బుక్ కాడి నుంచి ఇంకా అంతకంటే పెద్ద సినిమాలు తీయలేము మనం.
అంటే డిసప్పాయింట్ అవుతారని అంటారా సార్?
ఎవరు నువ్వు అతని గురించి అడిగావు కదా, డిసప్పాయింటా మంచి అడగలేదు.
అంటే ఇప్పుడు జనాలు డిసప్పాయింట్ అవుతారు అని అంటున్నారు. ఇప్పుడు మీరు చెప్పే పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే ఆడియన్స్ ఏంటంటే ఓకే ఇలా ఉండబోతుందా, మేబీ మనం డిసప్పాయింట్ అవుతామేమో అని అనుకుంటారు మీరు చెప్పే పాయింట్స్ చూస్తే. సో అందుకు నేను అంటున్నా, అంటే జనాల్ని డిసప్పాయింట్ చేసేలా ఉంటుందా వారణాసి సినిమా?
అది నేను సినిమా వచ్చే వరకు ఎవరూ చెప్పలేరు. రాజమౌళి కరెక్ట్ చేసుకోగలడు. అతనితో పాటు సినిమా ఇంటెలిజెంట్ పీపుల్ సినిమా చూస్తున్నప్పుడు కమర్షియల్ ఇంటెలిజెంట్ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళు చూస్తున్నప్పుడు ఎక్కడెక్కడ బోరు కొట్టేస్తుంది, ఎక్కడెక్కడ కొట్టేస్తున్నప్పుడు మళ్ళీ షూట్ చేయగలడు. దాన్ని షూట్ చేస్తుంది ఇలా బాగోలేదని చేస్తున్నాం చెప్పరాళ్ళు, ఇంకా ఇంకో 100 కోట్లు ఖర్చు పెడతాం అంటారు అనమాట. అర్థమైంది ఇప్పుడు నీకు?
అర్థమైంది సార్.
అదే నమ్ముతారు. Because he has got 98%. ఆ ఒక్క సై అనే సినిమా కూడా అది కూడా ఆడింది. ఒక్క సినిమాతో అన్ని హిట్టే అతనికి.
అవును.
నేను మంచి చెప్తాను, గుడ్ బ్యాడ్ అండ్ అగ్లీ చెప్తాడు Geetha Krishna.
Yes, yeah, true.
You must take that. అంతేనా? వసరాలు చెప్పేటి అంటే నువ్వు పొగుడుతున్నావా తిడుతున్నావా జఫా అంటాడు ఆవిడ కింద అన్నా కూడా పర్లేదు, I don't care.
అయ్యయ్యో.
ఆడవాడు చెత్తరాగుడికి ఎవడో అన్నాడు అని చెప్తాను అన్ను. నేను అడిగిన క్వశ్చన్గా చెప్తాను నేను.
Yeah sir, true true.
so ఈ డిసప్పాయింట్ చేస్తో చేయలేదు అనేది వాళ్ళకి తెలియాలి. డిసప్పాయింట్ చేసే సీన్లు కొన్ని ఉండి కొన్ని కొన్ని తెలియకుండా మనం బాగున్నాయి అనుకున్న రివర్స్ కొట్టేస్తూ ఉంటుంది. ఇండి చెప్పుకుంటామా ఒక్కరోజు తర్వాత వీడు బాగోలేడు క్యారెక్టర్కి అన్నారనుకోండి,
అయిపోయింది.
ఫినిషా? అన్నీ బాగుంటుంది, సినిమా అంతా బాగుంటుంది. అయ్యి మహేష్ బాబు బాగాలేడు, లవ్లీగా ఉండే మిల్కీ బాయ్ ఈ క్యారెక్టర్ ఏంటి, ఆ జద్దులతో ఎడుతున్నాడు అన్నాడు అనుకో, అంటే అనమని కాదు ఇప్పుడు నేను అంటే ఏం చేస్తావు? ప్రజలది, ప్రజల వాక్కు బ్రహ్మ వాక్కులాగా they might say, they might not say. దాని గురించి ఇటువంటి హడావులు చేస్తూ ఉంటారు. గ్లోబల్ టోటర్లు, గ్లోబల్ ట్విట్టర్స్ ఏం చేస్తారు, ఎందుకు చేస్తారు అవన్నీ పోవడం గురించి.
అవును.
వాళ్ళు ఏం చెప్తారు వాళ్ళకి? ప్రియాంక ఏం చెప్తుంది, నాకు ప్రియాంక నచ్చలేదు, ఫస్ట్ నుంచి నచ్చలేదు. ఇటువంటి గ్లోబల్ సినిమా తీసేటప్పుడు ఇథియోపియన్ బ్యూటీస్ ఉంటారు, నల్లగాను ఇలా ఉంటారు, నల్లగాను బ్యూటిఫుల్గా ఉంటారు అమ్మాయిలు. ఇథియోపియన్ పెడితే అప్పుడు గ్లోబల్గా సినిమా చూసాను. హాలీవుడ్ ఫిల్మ్స్లో ఒక బ్లాక్ అబ్బాయి కానీ అమ్మాయిని కానీ పెడితేనే సినిమా చూస్తారు అక్కడ. ఇక్కడ మన రిజర్వేషన్లో జాబ్లు ఎలాగిస్తున్నాం ఎస్టీ ఎస్టీలకి, ఆ విధంగా వచ్చిన వాళ్ళే డెంజిల్ వాషింగ్టన్, will Smith, ఇంకా అమ్మాయిలు కూడా ఉన్నారు. వాళ్ళు మంచి యాక్టర్లు కూడా, వాళ్ళు అమెరికన్సే వాళ్ళు, కానీ వాళ్ళకి ఒకటికి ఇస్తారు. వాళ్ళు సూపర్ స్టార్స్ అయ్యేటి మరి Will Smith, Denzel Washington fantastic movies ఉంటాయి. ఓకేనా? ఇంకా చాలామంది ఉన్నారు. వీళ్ళిద్దరూ కొంచెం యంగ్ కాబట్టి చెప్పాను, ఇంకా యంగ్ కాబట్టి నా ఏజ్ గ్రూప్లో ఉన్నారు కాబట్టి చెప్పాను.
Okay okay.
ఆ విధంగా ఇథియోపియన్ అమ్మాయిలు ఎప్పుడన్నా కొట్టు లోపలికి వెళ్ళి, I want to see with Ethiopian beauties అని, అమేజింగ్ ఉంటారు, నల్లగానే ఉంటారు.
Sure sir.
అప్పుడే గ్లోబల్ ఫిల్మ్ అవుద్ది అది.
ఓకే.
ప్రియాంక ఏదో 2-3 సినిమాలు తీసి యాక్ట్ చేసింది, అదేమి పెద్ద హిట్ ఏం కాదు. అయ్యి చేసి మళ్ళీ అక్కడ ఎవడో పెళ్లి చేసుకుంటే ఇద్దరు పిల్లలు కూడా కనేసింది. ఆ అమ్మాయి is not suitable అని నేను ఇంకొక వీడియోలో చెప్పాను 1 year back. What you to think like that అని. అంటే నేను ఫోన్ చేసి చెప్పొచ్చు, నాకు కుర్రోడే కాబట్టి అంత అలా కల్పించేసుకోకూడదు. వాళ్ళు ఏ ఐడియాతో వాళ్ళకి ఆల్రెడీ ప్రియాంక అనే హీరోయిన్, ప్రియాంక చోప్రా అనే హీరోయిన్ మొట్టమొదటి సినిమా ఇక్కడ యాక్ట్ చేస్తే ఆ సినిమా రిలీజ్ అవ్వలేదు. మళ్ళీ చాలా కాలం తర్వాత హైదరాబాద్ వచ్చింది. ఆ విషయం మీ అందరికీ తెలియదు, నా ఒక్కడికే తెలుసు. ఫస్ట్ సినిమా ఆగిపోయింది, ద్రాబనాయుడు బంధువులు తీశారు సినిమా, ఆ సినిమా డబ్బుల్లాగా ఆగిపోయింది.
ఏం సినిమా అది? ఓకే.
అప్పుడు కష్టపడి కష్టపడిన తర్వాత వాళ్ళ ఇంట్లో అమ్మాయి తప్ప ఎవరో బాగోరు, అమ్మాయి ఒకతే బాగుంటుంది, మిగతా వాళ్ళందరూ లావుగానే ఉంటారన్నమాట.
ఓకే.
అమ్మాయి she made it, డెడికేషన్తో చేసింది అనమాట. నేను ఎందుకు క్లిక్ అవునని క్లిక్ అయింది. ఆ అమ్మాయి కంటే చిన్నవాడిని పెళ్లి చేసుకుంది. తర్వాత what ever it is, అమ్మాయి పెళ్ళి అయిపోయి ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్న తర్వాత గ్లామర్ పోదు సాధారణంగా, ఆ రొమాన్స్ రాదు. ఇతనికే అంతే, ఇతనికే 45 దాటి 50 వచ్చేస్తేనే కొడుకులు పెద్దవాళ్ళు అయిపోయారు, రేపో బాబా సీతారామమ్మ హీరోయిన్ కూడా అవుద్ది. కాకపోతే హీరోలు little accepted, heroes are accepted. అంచేత అమ్మాయి బాగానే ఉండి ఉంటుంది, బట్ నాకు నచ్చలేదు ప్రియాంక, నాకు నచ్చలేదు.
ఓకే
ఆ బ్లాక్ పెట్టి ఉంటే ఇంటర్నేషనల్ ఫిల్మ్ అయి ఉండేది కదా, Because they got ఒక సాంగ్ ఆస్కార్ వచ్చింది కదా, సాంగ్ వచ్చింది చెప్పరాళ్ళు, ఆస్కార్ విన్నింగ్ డైరెక్టర్ని పెడతారు ఇప్పుడు.
అన్న పాయింట్ మీది. అవును.
ఆస్కార్ ఎంట్రీ అయితేనే అమెరికాలో బిజినెస్ అవుద్ది.
అంచేత అన్నీ ఉన్నాయి కాబట్టి నేను అలాగే అనిపించింది. నా మాట వినాలని లేదు, కానీ అతను ఆల్రెడీ అయిపోయింది, కమిటీ అయిపోయారు. But whatever it is, తనకి పెద్ద మంచి జోడి కాదన్నట్టుగా ఏవో క్యారెక్టర్ అలాగే అమ్మాయి ఏ ఫోటో జర్నలిస్ట్ ఏదో అయి ఉంటుంది, ఇతను ఏదో అయి ఉంటాడు. ఈ గ్లోబల్ జర్నీలో ఈ కెన్యాలో తీసినట్టున్నారు ఎక్కువ. ఇవన్నీ కలిసి వాళ్ళకంటే మనకి ఎక్కువ తెలియదు కదా, మన ఓన్లీ ఊహ, ఇమాజినేషన్ ఇలా చేసి ఉంటారని అయితే చెప్తే, ఇప్పుడు అది బాహుబలిలాగా రికార్డ్ బ్రేక్ చేస్తుందా, will it create separate ఇదా అని అడుగుతున్నాను ఇందాటి నుంచి.
అవును.
బాహుబలి అది ఎలా నేను చెప్పగలను? బాహుబలే క్రియేట్ చేసింది అక్కడ. అసలు బాహుబలి సీక్వెల్ ఆడవు, సీక్వెల్ కూడా ఆడొద్దని ప్రూవ్ చేసింది ఇదే.
అవును.
బాహుబలి వచ్చిన కొత్తలో my sister is in US, సరదాగా అడిగాను, అప్పుడు ఆల్రెడీ చెప్తున్నాను కాబట్టి బాహుబలి చూసాను నిన్న, బాగుంది బాగుంది అని. అది పెద్ద బాగోలేదు అంటున్నారు కదా ఊరినే నేను అన్నాను అనమాట. అలాగంటే ఏమంటుందని, ఇంకా ఈ ఫస్ట్ పార్ట్ పెద్ద బాగోలేదంట కదా అన్నాను. సెకండ్ పార్ట్ వస్తుంది ఇంకా బాగుంటుంది అంది.
ఓకే.
అర్థమైందా?
క్యూరియాసిటీని క్రియేట్ చేశారు.
అది రాజమౌళి. అంచేత ఈ సినిమా ఎందుకు ఆడదు, మంచి పేరు పెట్టాడు మోడీ గారికి, ఆర్ఎస్ఎస్కి కావాలని. ఎటువంటి పేరు పెట్టమని వాళ్ళ ఫాదర్కి ఎంపీ సీట్ ఇచ్చాడు. ఇచ్చాడా? ప్లస్ ఏమో వెబ్ సిరీస్ చేసి ఏం చేసినా డబ్బులు వస్తాయి కానీ నువ్వు మటుకు అవి ప్రమోట్ చేయాలి. అవి విజయేంద్ర ప్రసాద్ చెప్పాడు కాబట్టి అసలు లేకపోతే అతనికి ఎందుకు ఇస్తారు, అది ఎందుకు ఇవ్వాలి? అదేంటప్పుడు నీకు ఇతనికి పద్మశ్రీ, అతనికి ఒక సీటు ఎందుకు ఇచ్చారు అంటే మోడీ గారికి ప్రియమైన ఊరు వారణాసి.
అర్థమైంది.
కోవిడ్లో కూడా అదేదో తీర్థాలు పెట్టాడు, పెట్టకూడదు ఆ టైంలో అసలు, జనాలు అందరూ మునిగి పెట్టాడు కదా, ఆయన కాన్స్టిట్యున్సీ కూడా అది.
అచ్చా! ఓకే.
సో మోడీ గారి కోసం పెట్టాడు టైటిల్. ప్లస్ వారణాసి వెళ్ళకుండా ఎవడు ఉంటాడు?
అందరూ వెళ్తారు.
పుట్టిన తర్వాత పెరిగే వరకు చేస్తే చచ్చిపోతాడు, డెఫినెట్గా వెళ్తాడు. సో చేత వారణాసి ఇది ఇంటిల్ల పాది నేమ్ ఏంటి ఇప్పుడు వారణాసి. ఇంకా ఇంక నో మోర్ అదెవరో శ్రీరాముడు కట్టే రేట్ అది శ్రీరామ్ అయోధ్య అనరు.
అయోధ్య.
ఇంకా అయోధ్యలో కట్టి అని చేసినా కూడా అక్కడ ఓడిపోయారు బీజేపీ. అర్థమైంది?
అంటే సార్ ఇప్పుడు మనకి తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ ఎలా అయిపోయింది అని అంటే, మీరు ఇందాక మాట్లాడినట్టు ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఓకే కొంతవరకు హీరోస్గా యాక్సెప్ట్ చేస్తారు అని, పెళ్ళి అయిపోయిన తర్వాత ఎలా అయితే హీరోయిన్స్ లో ఆ రొమాన్స్ ఉండదు అని అంటున్నారో, at the same time heroes కి కూడా ఒక ఏజ్ వచ్చేసిన తర్వాత they are not accepting and still they are doing like ఫైట్లు చేయడం కానీ, రొమాన్స్ చేయడం కానీ, డాన్సులు చేయడం లాంటివి చేస్తున్నారు. కంపేరింగ్ టు అదర్ ఇండస్ట్రీలో చూసుకుంటే వాళ్ళు స్టోరీ బేస్డ్ సినిమాలు చేస్తున్నారు, వాళ్ళు ఫైట్ చేయకపోయినా నించోబెట్టి వేరే వాళ్ళతో ఫైట్లు చేయిస్తున్నారు. సో దాని గురించి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
తప్పు, నీ క్వశ్చనే తప్పు. ఎందుకంటే దరిద్రంగా ఉంటారు ఇక్కడ తమిళ్లోనూ మలయాళంలో వాళ్ళు చిన్న పిల్లలు మమ్ముట్టిని లూసిఫర్ 2, ఆ 2 ఎప్పుడు నా ఏజ్ వాళ్ళది కదా, 60 ఇయర్స్.
అవును. అవును.
అంచేత అన్ని చోట్ల ఉన్నాయి ఇక్కడ. The question wrong, you have to correct your question.
Yeah!
Indian film ఇండస్ట్రీలో అందరూ అంతే.
అంటే యాహ్! సార్. అంటే ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైమ్‌లో ఇప్పుడు మమ్ముట్టి గారు ఒకటో రెండో తీసుండొచ్చు. బట్
ఒకటో రెండో కాదు, బోల్డ్. అతను ఫిలాసఫీ ప్రకారం ముస్లిం కాబట్టి కిస్ ఇవ్వడు, రొమాన్స్ ఇవ్వడు. ఇప్పుడు ఎప్పుడు నుంచి తెలుసు మాకు అది.
ఇద్దరు కలిసి ఒక సినిమా చేయవలసింది యాక్చువల్గాను. సో అతను ముందు చెప్పడు, అతనికి తెలిసిన విషయమే కదని. బాలచంద్ర సినిమాలు భానుప్రియతో చాలా రొమాంటిక్ ఉంటాడు, కానీ కిస్ వరకు వెళ్ళదు, చేయడు అది అతను.
ఓకే.
యాక్చువల్గా అది స్ట్రిక్ట్ ముస్లిమ్స్ చేయరు, that very strict. So ఇంకా వాళ్ళ అబ్బాయికి వదిలేశాడు. అయినా కూడా అతను కూడా ఈ డజంట్ గో ఫర్ లిప్లోకి వెళ్ళడు. ఏమో వాళ్ళ ఫాదర్ వద్దన్నారో ఏమో తెలియదు కానీ దుల్కర్ సల్మాన్ అంచేత మిగతా ఏజ్ గురించి చెప్తే అన్ని సినిమాల్లోనూ ఉన్నారు. ఆ దరిద్రంగా ఉంటే పేడి మొఖం వేసుకునే వాళ్ళు అంతా ఎవరు, అక్షయ్ కుమార్ వాళ్ళు అందరూ. ఏంటది ఆడు ఒక యాడ్ చేస్తుంటే ఒక యాడ్లో సైకిల్ మీద వస్తాడు, వీడు సిగరెట్ కాల్చుంటాడు, ఎంత అని అడుగుతాడు. నేను యాడ్ ఫిల్మ్ మేకర్ కూడా కాబట్టి అందరికీ అర్థం అవుద్దని, నా ఫిలిం స్కూల్ గురించి అర్థం అవుద్దని చెప్తాను అనమాట.
అవును సార్, చెప్పండి.
10 రూపాయలు అంటాడు, 10 రూపాయలకు బట్టి ఇంట్లో ఆ సామాన్లు ఈ సామాన్లు కొనుక్కోవచ్చు కదా ఇది అంటాడు అనమాట. ఒక యాడ్ అది. అక్షయ్ కుమార్ అన్నీ చూడాలమ్మా నువ్వు, యాడ్ అన్నీ వస్తూ ఉంటాయి.
సార్ అంటే మీరు చెప్పిన సీను ప్యాడ్మ్యాన్ సినిమాలో ఒక సీన్ సార్ మీరు చెప్పింది. If I'm not wrong.
Batman
Padman Padman సినిమాలో ఒక సీన్, అక్షయ్ కుమార్.
అందులో అక్షయ్ కుమార్ అనే సీన్ కాదు, మళ్ళీ సెపరేట్ తీశారు, ఆ యాడ్ వాడుకున్నారనమాట.
అవును.
సో అందులో 60 ఏళ్ళ వాళ్ళ ఉన్నాడు ఎవరో అక్షయ్ కుమార్. అంచేత ఈ ఏజ్ అనేది ఒకప్పుడు, నేను అక్కడి వరకు రానివ్వలేదు నువ్వు, ఒకప్పుడు ఏజ్ ఉన్నా కూడా <laughs> కాలేజీకి వెళ్దామా అనేవాడు ఎవడు, రామారావు గారు. ఎవరు, శ్రీదేవిని. శ్రీదేవి అమ్మ అతనికి మనవరాలకి యాక్ట్ చేసింది బడిపంతుల్లో, బూచాడమ్మ బూచాడు అది.
అవునవును.
ఈ అమ్మాయి పెద్దదైంది, వలక్షగా ఉంటున్నాను చేశాడు, జయప్రదం చేశాడు. అప్పటికి సోషల్ మీడియా లేక వీళ్ళ ఫ్యామిలీని ఎవడో కూడా మీడియాలో చూపించలేదు. మనం ఇప్పుడు ఈ జనరేషన్ వచ్చిన తర్వాత వాళ్ళ బసవతారకం గారు రామారావు గారు మిస్సెస్ అని, నాగేశ్వరరావు గారు అన్నపూర్ణ అని, ఆ నాగేశ్వరరావు గారికి ఇంతమంది కొడుకులు ఉన్నారని, వాళ్ళతో మళ్ళీ మేము డైరెక్ట్ చేసినట్టు ఇవన్నీ ఇప్పుడు పడ్డాయి బయటికి. ఒక విధంగా వాళ్ళు గొయ్యి వాళ్ళే తవ్వుకున్నట్టు లెక్క, సోషల్ మీడియా వచ్చింది కాబట్టి.
ఓకే.
ఆ విధంగా మహేష్ బాబుని అంటున్నారు కానీ మహేష్ బాబు ఇప్పటికి కూడా 30 ఏళ్ళు అంటే నమ్ముతారు, అంత అందంగా ఉంటాడా?
అవును. అవును.
అంచేత ఇప్పుడు వేరు అయినా మరి మహేష్ బాబు ఫ్యాన్స్ కొంతవరకు క్యారీ చేస్తారు అందగాడని. నేనే ఎప్పుడు అతను మామూలు పేరు పెట్టి పిల్లను, అందగాడే అంటాను, మన అందగాడే అంటాను అనమాట. అంటే మీరు అర్థం చేసుకోవాలి మహేష్ బాబు అని.
ఓకే.
సో అతనికి పర్లేదు, ఈవెన్ then ఇంకొక 7-8 సంవత్సరాల వరకు దోకలేదు. అంతటి మరీ యంగ్ మిల్కిష్ బాయ్ లాగా ఎవడు కదా క్యారెక్టర్ ఎవరు మన రాజమౌళి. ఆ కాన్సెప్టే అది కాదు, కాన్సెప్టే హీరోయిక్. ఇప్పుడు అది సూపర్ హీరో కాన్సెప్ట్ అంటారు దీన్ని, బ్యాట్ మ్యాన్ కాన్సెప్ట్ అంటారు దీన్ని, ఓకేనా? క్రిస్టోఫర్ నోలన్ క్రియేట్ చేసిన క్యారెక్టర్ ఇది, Batman 1, Batman coming back ఇవన్నీ. అదేంటంటే అన్యాయం జరుగుతున్న చోట వీడు వెళ్ళి కొడతాడని. అవి చిన్నప్పుడు వచ్చేసింది మనకి, రౌడీ రాణి, రివాల్వర్ రాణి, చిరంజీవి సినిమాలు, యమకింకరుడు, రాక్షసుడు వచ్చేసినాయి కదా. దాన్ని ఇప్పుడు వేరే డ్రెస్సుల్లో చేస్తే అది ఏ లెవెల్కి వెళ్ళిపోయిందంటే ప్రతి ఒక్కరికి మాయలు వచ్చేస్తూ ఉంటాయి మిరాయి సినిమాలో. అది ఎందుకు చెత్త సినిమా అన్నానంటే వాడు ఎవరికో ఒకరికి ఉన్నాయంటే అర్థం ఉంటుంది అందరికీ. అదే గుర్రం వేసుకు వస్తుంది హీరోయిన్, నీ మనసులో ఏముందంటే కనిపెట్టేశాను అంటది. మేము థియేటర్లో కూర్చొని థియేటర్లో ఉన్న ఆడియన్స్ తప్ప అందరికీ మాయలు వచ్చేస్తాయి అందులో, మాయమంత్రాలు అనమాట. నేను అందరూ ఒక వీడియో చెప్పాను, మాయమంత్రాలు ఈ టెక్నిక్ తెలియదల్లా ఆడియన్స్ ఒకటే, అది కానీ ఉంటే తక్కువ ఎగిరిపోతారు పైకి. దాని చేత ఇది ఆ సినిమాలో ఉంటుందని నిన్న కొన్ని కామెంట్ చేశారు. Varanasi is going to be like that అని అది ఇంట్రడక్షన్ బుల్ మీద రావటం ఇవన్నీ చూపిస్తూ ఇది ఒక పెద్ద గ్లోబల్ కాన్సెప్ట్, ఇలాగ అయిపోయింది ఇలాగ అయిపోయింది అంటే ఏముంటుంది అది? నీకు ఎప్పుడైతే నీకు అతీత శక్తులు వచ్చినాయో అది ఎక్కడి నుంచి వస్తాడు? వారణాసి నుంచి మొదలు పెట్టుంటాడు. వారణాసి ఇంటిలో అదే మంచి పేరు అది. కాశీ కానీ నేను అందుకని కాశీ అని పెట్టాను ఆ నాగార్జున పేరు అందులో సంకీర్తనలో, ఇంకా పుట్టలేదు నువ్వు, అర్థమైందా? సో ఆ తర్వాత చెప్పాడు నాగేశ్వరరావు గారు, నీకంటే ముందు నాకు పెట్టారని. ఆయన సినిమాలో కూడా కాసేట ఆయన. నేను ఆ సినిమా చూడలేదు, నాకు అప్పుడు అంత వయసు లేదు కదా. తర్వాత చాలా కాలం తర్వాత చెప్పారు కాశీ అనే పేరు మీద నాగేశ్వరరావు గారు కూడా యాక్ట్ చేశారు, ఇది యాదృచ్ఛికంగా జరిగిందని ఈ అమ్మాయి చెప్పింది, ఎవరో సుమ ఇందులో స్వరాభిషేకంలో చెప్పింది. అప్పటి వరకు నాకు తెలియదు ఆయన యాక్ట్ చేశారని. అలాగే కొన్ని కొన్ని జనరేషన్ తెలియదు కదా. ఇప్పుడు అదే విధంగా ఇప్పుడు ఈ అందగాడు యాక్ట్ చేసిన సినిమా డెఫినెట్గా బ్యాడ్గా ఎందుకు తీస్తాడు?
అవును సార్.
ఎంతకాలం వెయిట్ చేస్తున్న అతను ఒక రిచ్ మ్యాన్ ఎవరైనా కేఎల్ నారాయణ ఆయనకి చేయటం, దానికి ముందు యాక్చువల్గా మహాభారత చేయాలని ఉండేదట తనకి మనసులోను. సో ఎనివే అది యాక్చువల్గా అతను మాట్లాడిన స్పీచ్ కూడా నాకు అర్థమైంది ఏంటంటే అతనిలో ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఆ కాన్ఫిడెన్స్ ప్రకారంగా అతని ఫిలాసఫీ చెప్పుకోవచ్చు. ఆ ఫిలాసఫీ చెప్పినప్పుడు అది యాక్చువల్గా అసందర్భంగా ఒక మాట అన్నాడు, అది అనకూడదు యాక్చువల్గాను. నువ్వు తీసే సినిమా శివుడు అది ఇది అని చెప్తున్నావు, అసలు రాముడి మీద వేషం వేసి వస్తే అదిరిపోయాడు అని. మరి రాముడు పొట్టుగా ఉన్నా కూడా ఇతను పొట్టుగా ఉంటాడు కాబట్టి, రాముడు పొట్టుగా ఉంటే మనం చూసామా? చూడలేదు కదా, మన ఊహ అంతే అది. అయినా కూడా మహేష్ బాబు చాలా బాగున్నాడు, నాకు గూస్ బంప్స్ వచ్చేసి రాముడి వేషం వేసుకొచ్చినప్పుడు అని అన్నీ చెప్తూ యాక్చువల్గా నాకు దేవుడు అంటే నమ్మకం లేదన్నాడు. చెప్పిందంతా గంగలో పోసిన పన్నీరు అయిపోయింది.